అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ ఘటనలో రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు అగ్నికి ఆహుతయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందా, వేరే కారణమేదైనా ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యవసర విచారణకు ఆదేశించారు. అసైన్డ్ భూముల దస్త్రాలు దగ్ధం చేశారన్న ఆరోపణ వేళ సాక్ష్యాల చెరిపివేత కోణంలోనూ లోతుగా దర్యాప్తు జరపాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ప్రధాన కార్యాలయంలోని రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు అగ్నికి ఆహుతయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందా, వేరే కారణమేదైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. అప్పటికే కార్యాలయంలోని విలువైన వస్తువులు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. అగ్ని ప్రమాదంలో అసైన్డ్ భూముల దస్త్రాలు దగ్ధమైనట్లు ప్రాథమిక సమాచారం. ఉద్దేశపూర్వకంగానే భూముల దస్త్రాలు తగలబెట్టారని ఆరోపణలు వస్తున్నాయి. నూతన సబ్ కలెక్టర్ బాధ్యతలు చేపట్టడానికి కొన్ని గంటల ముందే ప్రమాదం జరగడం కలకలం రేపుతోంది. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రాత్రి చోటు చేసుకున్న అగ్ని ప్రమాద ఘటనపై డీజీపీ ద్వారకా తిరుమలరావు విచారణ నిర్వహిస్తున్నారు. ఆదివారం రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అగ్ని ప్రమాద సమయంలో కేవలం ఒక ప్రాంతంలోనే, అంటే ఏది ఆర్ఓఆర్ రికార్డులు ఉన్న ప్రాంతంలోనే ట్వంటీ టూ ఏ కానీ చుక్కల భూములకు సంబంధించిన రికార్డులు ఉన్న ఆ ప్రాంతం మాత్రమే తగులబడిపోవడం, అదేవిధంగా ప్రమాదం చోటు చేసుకున్న సంఘటన పరిస్థితులను అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే ఈ ప్రమాదం వెనుక భారీ కుట్రకోణమే ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తొలుత షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి పోలీసులు కానీ అదేవిధంగా స్థానిక అధికారులు కానీ కాస్త నిర్లిప్తంగా వ్యవహరించారు. ఆ తర్వాత ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యంత తీవ్రంగా పరిగణించి అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అంత ప్రధానమైన సంఘటనను రికార్డులన్నీ తగులబడిపోయిన ప్రమాదాన్ని అతి సాధారణంగా ఎలా పరిగణిస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ విచారణ నిర్వహించాలని చెప్పి నేరుగా డీజీపీని అదేవిధంగా సిఐడి ఉన్నతాధికారి రవిశంకర్ అయ్యన్నార్ను పంపాలని వెళ్ళాలని చెప్పి ఆదేశం జారీ చేయడంతో వెంటనే డీజీపీ కొద్దిసేపటి క్రితమే సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. కార్యాలయానికి చేరుకున్న తర్వాత విచారణ తనదైన శైలిలో సాగిస్తున్నారు. ట్రాన్స్కో అధికారులను కూడా పెద్ద ఎత్తున అందరినీ పిలిపించారు. C M D A P S P D C L C M D Santosh Rao, అదేవిధంగా ఇతర స్థానికంగా ఉన్న ట్రాన్స్కో అధికారులందరినీ పిలిపించారు. అంటే రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాల సమయంలో ప్రమాదం జరిగితే ఆ అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందించడానికి ఎంత సమయం చోటు చేసుకుంది, ఆ తర్వాత అగ్నిమాపక శాఖ కార్యాలయం నుంచి అగ్నిమాపక దళాలు ఈ ప్రాంతానికి చేరుకునే సమయంలో విద్యుత్ సరఫరా నిలిపో నిలిచిపోవడం, అదేవిధంగా ప్రమాదం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో చోటు చేసుకుందని చెప్పి ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినప్పుడు అది షార్ట్ సర్క్యూట్ జరిగిందా లేక వేరే ఏదైనా చోటు చేసుకుందా, ఇలాంటి విషయాలన్నింటినీ పూర్తిగా ట్రాన్స్కో అధికారుల ద్వారా విచారణ నిర్వహించేందుకు డీజీపీ సీఎండి స్థాయి అధికారి నుంచి కింది స్థాయి అధికారి వరకు ట్రాన్స్కో అధికారులందరినీ ఇక్కడికి పిలిపించారు. మరోవైపు అగ్నిమాపక శాఖ అధికారులను కూడా అందరినీ ఇక్కడికి పిలిపించారు. ఎన్ని గంటలకు వారికి ఈ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించిన సమాచారం అందింది, సమాచారం అందిన తర్వాత వాళ్ళు ఎంతసేపటికి స్పందించారు, అక్కడి నుంచి ఇక్కడికి వాహనం రావడానికి ఎంత సమయం తీసుకుంది, వాహనం వచ్చిన తర్వాత మంటలు అదుపు చేసే సమయానికి మంటలు ఏ తరహా స్థాయిలో చోటు చేసుకున్నాయి, ప్రధానంగా ఆ ప్రమాదం అగ్ని ప్రమాదం జరిగే సమయంలో అగ్ని ప్రమాదం ఎలా జరిగింది అన్న అంశాన్ని ప్రాథమికంగా అగ్నిమాపక శాఖ అధికారులు నిర్ధారిస్తారు. అది ప్రమాదం జరిగే సమయంలో సాధారణమైన మంటలు అవి లేకపోతే ఏదైనా మంటను ఎక్కువ చేసేందుకు వినియోగించే ఏమైనా ఆయిల్స్ లాంటివి ఏమైనా పడితే మంటలు రేగాయా అన్న అంశాలన్నింటినీ ప్రధానంగా అగ్నిమాపక శాఖ అధికారులు ప్రాథమికంగా నిర్ధారిస్తారు. ఈ కోణంలో కూడా డీజీపీ వారిని అగ్నిమాపక శాఖ అధికారులు పిలిపించారు. ఇలా ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల నేపథ్యంలో సంఘటనా స్థలానికి చేరుకున్న డీజీపీ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి నుంచి అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి విచారణ ప్రారంభించారు. అందులో భాగంగానే విచారణ చేస్తున్నారు. మన దగ్గర కొంతమంది స్థానికులు ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో సంఘటనా స్థలానికి వెళ్ళిన వ్యక్తులు ఉన్నారు. ఆ ప్రమాదం జరిగింది, మీరు స్థానికంగా ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఏమనిపించింది, ఎలా జరిగిందంటారు?
సార్, ప్రమాదం జరిగిన ప్లేస్కి పోతే అది పక్కా ప్రీ ప్లాన్డ్గానే అగ్గి పెట్టినట్టు మాత్రమే తెలుస్తుంది తప్ప షార్ట్ సర్క్యూట్ జరిగేటువంటి అవకాశము లేదు, అక్కడ జరగను కూడా లేదు. ఎందుకు జరగలేదంటే అక్కడ ఒక ఫ్లోర్లో పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులు ఉంటే ఒక పక్క పూర్తిగా వెస్ట్ సైడ్ ఆర్డీఓ గారి ఛాంబర్ ఉంది, పక్కనే సీసీ గారి ఛాంబర్ ఉంది. ఎక్కడ కానీ సింగిల్ ఒక చైర్ కూడా డ్యామేజ్ జరగలేదు. జరిగిందల్లా ఛాంబర్లో ప్లస్ ఏఓ గారి ఛాంబరు సెక్షన్లో జరిగింది. ఏవైతే ట్వంటీ టూ ఏ రికార్డ్స్ ఉన్నాయో, డాటర్ ల్యాండ్స్ రికార్డ్స్ ఉన్నాయో, అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయో, ఈ రెవెన్యూ కోర్టులో జరిగేటువంటి విలువైన డాక్యుమెంట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతంలోనే సర్క్యూట్ జరిగిందని చెప్తున్నారు. కాకపోతే మాకున్న అభిప్రాయం పక్కాగా దాన్ని ప్రీ ప్లాన్డ్గా రికార్డులు అగ్గిపెట్టారే తప్ప ఇది షార్ట్ సర్క్యూట్ కాదు. ఇప్పుడే వచ్చి ఏపీ వాళ్ళు కూడా, ట్రాన్స్కో వాళ్ళు కూడా పూర్తిగా నిర్ధారణ చేశారు, ఇది జరిగింది కరెంటు వల్ల కాదు, ప్రీ ప్లాన్డ్గానే జరిగింది అనేది మాకున్నటువంటి అభిప్రాయం, అధికారులు చెప్పినటువంటి అభిప్రాయం కూడా.
సరే, అంటే ప్రీ ప్లాన్ గా ఎందుకు చేసింటారు అనుకుంటారు, ఎవరు చేసింటారు అనుకుంటున్నారు?
సార్, గతంలో గత ఐదు సంవత్సరాలుగా కూడా మదనపల్లి ప్రాంతంలో చాలా విలువైనటువంటి ల్యాండ్స్ మున్సిపల్ లిమిట్స్లో ఉన్నాయి, మున్సిపాలిటీకి ఆనుకున్నటువంటి పంచాయతీల్లో ఉన్నాయి, కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ డాటర్ ల్యాండ్స్ ఉన్నాయి.
ప్రభుత్వ చెరువులు కబ్జా చేశారు, వంకలు కబ్జా చేశారు, విలువైనటువంటి డాటర్ ల్యాండ్స్ని కూడా వేరే సర్వే నెంబర్లు వేసుకుని కూడా రిజిస్టర్ చేసుకుని ఇలాంటి గోల్మాల్ చేశారు. దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ఆర్డీఓ మురళీ గారు చేశారనేటువంటి ప్రధానమైన ఆరోపణ. స్వచ్ఛందంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము అనేక సార్లు అతనికి వినతి పత్రాలు అందజేసినా ఫలానా చోట కబ్జా, ప్రభుత్వ భూమి కబ్జా జరుగుతుంది, దీనిపైన చర్యలు తీసుకోండి అంటే కూడా అతను ఎక్కడ దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు అతను చేసినటువంటి పాపాల పుణ్యమే ఈ రోజు ఇక్కడ కాలిపోయిందే తప్ప వేరే కాదు. వాళ్ళ రెవెన్యూ అధికారులు పూర్తిగా డబ్బులు కమ్ముడుపోతున్నారు. ఈ ప్రాంతంలో ఏ పార్టీ అధికారం వస్తే, ఎవరి చేతిలో అధికారం ఉంటే వాళ్ళు భూ కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళకి సహకరిస్తున్న సహకరిస్తున్నది కేవలం రెవెన్యూ అధికారులే. వీళ్ళు ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకొని పేదోళ్ళకు పని చేయాల్సినటువంటి, ప్రజలకు పని చేయాల్సినటువంటి అధికారులు ఇవాళ ఎవరైతే డబ్బు ఉందో, ఎవరైతే కోటీశ్వరుడు ఉన్నాడో, ఎవరైతే రాజకీయ నాయకుడు ఉన్నాడో వాళ్ళ కొమ్ము కాస్తూ ప్రభుత్వ భూములు వాళ్ళ కట్టబెట్టేటువంటి ప్రయత్నంలో జరిగినటువంటి దుర్మార్గమే తప్ప ఇది ఇది షార్ట్ సర్క్యూట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కానీ కాదు.
సో ఇది పరిస్థితి. ఇది కేవలం ప్రమాదం ఏమ ఎంత మాత్రం కాదని, కేవలం తాము చేసిన అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు గత ఐదేళ్లలో ఈ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయ పరిధిలో ఉన్న నియోజకవర్గాలు, అటు తంబళ్లపల్లి కావచ్చు, మదనపల్లి కావచ్చు, ఈ నియోజకవర్గాల పరిధిలో ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించిన అక్రమాలు బయటపడకుండా ఉండేందుకు చేసిన కుట్ర తప్ప ఇది మరొకటి కాదన్న అభిప్రాయం స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ప్రాథమికంగా పోలీసులు కూడా అదే నిర్ధారణకు వచ్చారు. ఇది విద్యుదాఘాతంతో షార్ట్ సర్క్యూట్ తో జరిగిన ప్రమాదం కాదు, ఇది కేవలం ప్రమాదంగా దీన్ని పరిగణించలేమన్న అభిప్రాయం కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ ఉన్నతాధికారులు డీజీపీ, అదేవిధంగా సిఐడి చీఫ్ కూడా ఇక్కడ ఈ ప్రాంతానికి చేరుకొని వివిధ శాఖల అధికారులను పిలిపించి దాదాపు మూడున్నర గంటల సమయానికి ఇక్కడికి చేరుకున్నారంటే ఇప్పటికి దాదాపు ఒకటిన్నర గంట రెండు గంటల సమయంగా డీజీపీ అదేవిధంగా సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉండి వివిధ శాఖల అధికారులను, ఏపీఎస్పీడీసీఎల్ కావచ్చు, అగ్నిమాపక శాఖ కావచ్చు, రెవెన్యూ అధికారులను, ఇలా వివిధ శాఖల అధికారులను పిలిపించి ఈ ప్రాంతానికి ఈ ప్రమాదానికి సంబంధించిన కారణాలు ఏంటన్న అంశంపై పూర్తి స్థాయిలో విచారణ నిర్వహిస్తున్నారు. మరోవైపు ఈ ప్రమాదం జరగడానికి ముందు అంటే రాత్రి పదిన్నర గంటల వరకు ఈ కార్యాలయంలో గౌతమ్ తేజ అనే ఉద్యోగి ఉన్నారు. ఆ గౌతమ్ తేజ ఉద్యోగి పదిన్నర నుంచి పదకొండు గంటల సమయంలో బయటికి వెళ్ళిపోయిన తర్వాత పదకొండు గంటల పదకొండున్నర గంటల సమయంలో ప్రమాదం చోటు చేసుకునే ప్రాథమికంగా నిర్ధారణకు రావడంతో ఆ గౌతమ్ తేజను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ నిర్వహిస్తున్నారు. అతనికి సంబంధించిన పూర్వాపరాలు విచారించిన తర్వాత గౌతమ్ తేజ పుంగనూరుకు సంబంధించిన వ్యక్తిని, అతను పోస్టల్ శాఖలో పనిచేస్తూ గత ప్రభుత్వంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాపకంతో రెవెన్యూ శాఖలోకి డిప్యుటేషన్ పైన వచ్చి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్నారని, అతని అండతో అంటే గతంలో ఎన్నికలకు ముందు ఇక్కడ ఆర్డీఓగా పనిచేసిన మురళీ కావచ్చు, ఎన్నికల సమయంలో బదిలీపై వచ్చిన హరిప్రసాద్ కావచ్చు, వీరందరి సహకారంతో ఆ గౌతమ్ తేజ్ పూర్తిగా అంత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అండగా ఉంటూ భూముల ఆక్రమణకు అన్ని రకాల చర్యలు చేపట్టడంతో వాటిని అన్ని కప్పిపుచ్చేందుకు అతనే దగ్గరుండి చేయించాడన్న అనుమానం కూడా పోలీసులు వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే గౌతమ్ తేజ్ని అదుపులోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ నిర్వహిస్తున్నారు. మరోవైపు అటు గతంలో ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయిన మురళిని ఇప్పుడు తాజాగా పనిచేస్తున్న, అంటే ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారిని డిప్యూటీ కలెక్టర్గా ఇక్కడ నియమించారు. ఆమె ఈ రోజు ఛార్జ్ తీసుకోవాల్సి ఉంది. కానీ అంతలోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలో ఆమె ఇంకా ఇప్పటికీ ఛార్జ్ తీసుకోలేదు. గతంలో ఇక్కడ పనిచేస్తున్న ఆర్డీఓ హరిప్రసాద్ ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో అతన్ని కూడా ఆర్డీఓ హరిప్రసాద్ కూడా దగ్గరికి తీసుకుని విచారణ నిర్వహిస్తున్నారు. మరికొద్దిసేపట్లో ఈ లోపల విచారించిన తర్వాత ఎలాంటి అంశాలు చోటు చేసుకున్నాయి, ప్రాథమికంగా ఈ ప్రమాదానికి కారణం ఏంటి అన్న అంశాలు కూడా డీజీపీ మీడియాకు వెల్లడించేందుకు అవకాశం ఉంది. అనుక్షణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో చోటు చేసుకున్న సంఘటనలపై ఆరా తీస్తూ సంఘటనకు సంబంధించి నిమిష నిమిషానికి ఏం జరుగుతుంది, విచారణలో ఎలాంటి అంశాలు వెలుగు చూశాయి, ఆ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే అంశాలపై తనకు పూర్తి స్థాయి సమాచారం ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అంతే ప్రెస్టీజియస్ గా తీసుకొని అధికారులందరూ విచారణ నిర్వహిస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. వెంకటేష్, కెమెరామెన్ భాస్కర్ వి నారాయణప్ప, ETV న్యూస్, మదనపల్లి నుంచి.